పేరు వీరభద్రయ్య సార్, బాదావత్, కరీంనగర్. నేను Andhra bank manager retired sir. మా అమ్మాయి, నాకు ముగ్గురు అబ్బాయిలు, ఒక అమ్మాయి సార్. చాలా కష్టపడి చదివించాను సార్. నేను డాక్టర్లు చేసిన. పెద్ద బాబు నిమ్స్లో ఉంటాడు, ఇంకో రెండో బాబు సర్జన్, మూడో బాబు సర్జన్, ఈ పాప డెంటల్. నేను ఇప్పుడు హరిశంకర్ గారు కరీంనగర్లో జాబ్ చేస్తున్నారు, ఫిషరీస్లో చేస్తుంటే నేను సంబంధం కుదిరింది వీళ్ళ అబ్బాయికి. నేను మెచ్చిన టూ థౌజండ్ నైన్లో మ్యారేజ్ చేసినాం సార్. ఘనంగా కట్నాలు ten lakhs cash, gold five lakhs, మొత్తం ఫర్నిచర్ అన్నీ యాభై లక్షల వరకు అప్పచెప్పి ఘనంగా వరలక్ష్మి గార్డెన్ కరీంనగర్లో మ్యారేజ్ చేసిన సార్. వరల two thousand nine twenty nine four two thousand nine sir, Varalakshmi garden కరీంనగర్లో పెళ్లి చేసినాం సార్.
టూ థౌజండ్ నైన్లో చేసిరా?
పెళ్లి చేసిన ఘనంగా చేసినాం, అంత పంపించినాం. తర్వాత ఒక టూ త్రీ మంత్స్ వరకు ఈ పాపని ఇబ్బంది పెట్టడం సరే, పాప డెంటల్ కాలేజీ ఏలూరులో చదువుతుంది, ఫైనల్ ఇయర్. ఫైనల్ ఇయర్లోనే సంబంధం మంచిది వచ్చింది కదా అని చేసేసినాం సార్. వీళ్ళు ఏమన్నారంటే, షర్ట్ మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు అంటే, మా అబ్బాయి లా ప్రాక్టీస్ చేసిండు, జడ్జికి ఇంటర్వ్యూ పోయిండు, ఆర్డర్ వస్తుంది అంటే సరే మేము నమ్మినాం సార్. జడ్జి ఇంటర్వ్యూకి పోయిండు, జడ్జి పోస్ట్ వస్తుందంటే నమ్మకం మనుషులే కదా, తెలిసిన వాళ్ళే అని నమ్మి ఇచ్చేసినాం సార్. తర్వాత జడ్జి లేదు, పోస్ట్ లేదు సార్. అట్లా చేస్తే ఈ అబ్బాయి తినడం తినడం, ముగ్గురు కూడా సార్, ముగ్గురు తినడం తాగడం ఇంట్లో ఏ చేయడం. ఈ పాప వచ్చినప్పుడు వాళ్ళు మిగిలింది ఫుడ్ పెడతారు సార్, వాళ్ళు తినంగా మిగిలింది ఈ అమ్మాయి పెడతారు. ఫుడ్ సరిగా పెట్టేవాళ్ళు కాదు. వీళ్ళ ముందు నిల్చోవాలి చేతులు కట్టుకొని, ఒక రూమ్లోనే ఉంచేసి బయటికి వెళ్ళిపోతారు తాళం వేసి. రకరకాల ఇబ్బంది పెట్టింది సార్ ఈమెని. అదే కష్టంగా గడిపి ఒక అమ్మాయి పుట్టింది సార్, ఆదర్శిని, థర్టీన్ ఇయర్స్ అమ్మాయి పేరు శోభారాణి, మా అమ్మాయి సార్ శోభారాణి. అమ్మాయి పుట్టంగానే సరే ఎక్కువ చేసిండు, ఇంకా స్టార్ట్ చేసి అమ్మాయి పుట్టింది, వద్దే వద్దు అడిషనల్ కట్నం తీసుకోరండి, లేకుంటే మాకు వద్దే వద్దు అమ్మాయి అంటే, అరే ఇట్లా బాబు ఇట్లా అని చెప్పి పంచాయతీ పెద్ద మనుషులు రెండుసార్లు కూర్చున్నాం కరీంనగర్లో. కరీంనగర్లో చాలామంది పెద్ద మనుషులను కూర్చోబెట్టి రెవెన్యూ గార్డెన్ కరీంనగర్ కూర్చోబెట్టి పంచాయతీ చేసినా ఫలితం లేదు సార్. మాకు తెలు వీళ్ళు కాపురం సార్ హనుమకొండలో, హనుమకొండలో ఉన్నారు సార్.
వీళ్ళు కాపురం ఎక్కడ ఉన్నారు? వీళ్ళు హన్మకొండలో ఉన్నారు.
పాప చదువుతూనే ఉంది. టూ థౌజండ్ థర్టీన్లో ఒక వన్ ఇయర్ అక్కడ ఉండడం, ఒక సిక్స్ మంత్స్ చదువుకొని వచ్చే వరకు సార్ ఏం చేసిండు ఈయన మాకు తెలియకుండానే టూ థౌజండ్ నైన్లో ఎక్స్పర్ట్ డిగ్రీ తీసుకున్నాడు సార్. ఏం చేసిండు, మా ఇంటి అడ్రస్ పంపకుండా పెద్ద మనుషులు వాళ్ళే, పంచాయతీ తీర్మానములు వాళ్ళే నలుగురు మా తరపు నుంచి వాళ్ళ తరపు నుంచి ఒక విడాకుల పత్రం తెలుగులో తయారు చేయించి మా అమ్మాయి సంతకం ఫోర్జరీ చేసి మా కోర్టుకు సబ్మిట్ చేసి ఫ్యామిలీ కోర్టుకు ఎక్స్పర్ట్ డిగ్రీ తీసుకున్నాడు సార్. మా ఇంటి అడ్రస్ పంపకుండా వాళ్ళ సిస్టర్ శీల, వాళ్ళ సిస్టర్ శీల ఉంటున్న అమ్మాయి ఇంటి అడ్రస్ పంపించి లెటర్ ఇష్యూ చేసుకొని ఇన్ ఆబ్సెన్స్ మా అమ్మాయి అటెండ్ కావాలని చెప్పి వన్ సైడ్ డైవర్స్ ఇచ్చేసింది సార్ ఆయన. అది మాకు తెలియదు. మేమేం చేసినాం సార్, తిరిగి తిరిగి పంచాయతీ పెట్టి కాక మేము మహిళా పోలీస్ స్టేషన్ కరీంనగర్లో ఒక పిటిషన్ పెట్టినాం సార్. సార్ ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు చూడండి, వాళ్ళు పిలిచి కౌన్సిలింగ్ చేసింది సార్. కౌన్సిలింగ్ చేసినా ఫలితం లేదు సార్, వాళ్ళు ఎఫ్ఐఆర్ చేసింది ఫోర్.
అంటే బిఫోర్ విడాకులు కౌన్సిలింగ్ కూడా ఇస్తున్నారు కదా, బిఫోర్ విడాకులు కూడా.
కానీ వాడు మాకు తెలియకుండా విడాకులు తీసేసుకున్నాడు సార్ టూ థౌజండ్ థర్టీన్లో.
అవి ఇద్దరిని లేకుండా ఎలా అవుతుంది అది?
అంటే రాంగ్ అడ్రస్ పంపించింది సార్, ఫేక్ అడ్రస్. మనకు మా ఇంటి అడ్రస్ వస్తే పాప అటెండ్ అయ్యేది, పాప అటెండ్ కాకుండా ఇన్ ఆబ్సెన్స్.